ఆంధ్రప్రదేశ్ బీజేపీ కొత్త చీఫ్గా ఎవరు రాబోతున్నారు? ఒక రెండు రోజులు మాత్రమైతే ఇది చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఖచ్చితంగా దీనికి ఎన్నికలు పెట్టారు కాబట్టి ఆశావాహులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తాము అధ్యక్షుడిగా కొనసాగుతాము, అధ్యక్షుడిగా మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఎన్నికల్లో పాల్గొనవచ్చు. ప్రస్తుతం ఆ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. జూలై ఒకటో తేదీన ఫైనల్ డెసిషన్ అయితే ఉంటుంది. అధ్యక్ష పీఠ పీఠం కోసం ఆశావాహులు క్యూ కడుతున్నారు అనేది ఇందులో సుజనా చౌదరి, అలాగే పార్థసారథి, మాధవ్ కూడా ప్రయత్నం చేస్తున్నారట. అలాగే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా పోటీ పడుతున్నారట, తనకి అధ్యక్ష పదవి కావాలి అనేది. ఒకప్పుడు కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉంది, ప్రధానంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, పైగా రెడ్డి సామాజిక వర్గం, ఇలా ఆలోచించారు. కానీ ప్రస్తుతం పురంధేశ్వరి గారు, ఆమె కూడా కమ్మ సామాజిక వర్గం నుంచి కొనసాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మళ్ళీ ఆమెనే కొనసాగించే అవకాశాలు చాలా వరకు ఉన్నాయని చాలామంది అన్నారు. ఇక ఆమెనే కొనసాగించే ఉద్దేశం ఉన్నప్పుడు ఇంకా ఈ ఎన్నికలు ఎందుకు అనేది కూడా. కాకపోతే కేంద్రం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. అది ఎంతవరకు ఈ ఎన్నికలు అలాగే కేంద్ర నిర్ణయానికి దగ్గరగా ఉంటాయి అనేది. అయితే నైంటీ పర్సెంట్ మళ్ళీ పురంధేశ్వరి గారే కొనసాగుతారని ఒకటి, లేదు కొత్త వాళ్ళకి ఈసారి ఛాన్స్ ఇస్తారు అనేది. కానీ కొత్త వారికి ఛాన్స్ ఇస్తే పురంధేశ్వరి గారిని పక్కన పెట్టి వేరే వాళ్ళకి అవకాశం కనుక వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ విధానాలు, ఆలోచనలు ఖచ్చితంగా మారే అవకాశం ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అలాగని ఇప్పుడు యాక్టివ్గా లేరని కాదు, కాకపోతే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తనదైన ముద్ర వేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఇప్పుడు రేపొద్దున ఎన్నికలకి ప్రిపేర్ అవ్వాలంటే మార్పు అవసరం అనేవాళ్ళు కూడా లేకపోలేదు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.